సివిల్ సప్లై నాదెళ్ళ మనోహర్ గారి వెళ్ళి మూడు చెక్ పోస్టులు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్ట రాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే వీ డోంట్ నో హుమ్ టు బ్లేమ్ స్ట్రైట్ ఈజీగా పాయింట్ చేసి చేసేయచ్చు కానీ ఫింగర్స్ ఇట్ ఈస్ ద కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఇట్ ఈస్ ద ఎస్పీస్ రెస్పాన్సిబిలిటీ హౌ కమ్ దే హ్యాడ్ ఇగ్నోర్డ్ అండ్ ఇట్ క్వైట్ డిసప్పాయింటింగ్ ఫర్ అజెంట్ మాకైతే పర్లేదు వీఆర్ నాట్ హియర్ ఫర్ మేకింగ్ మనీ వీఆర్ నాట్ వీఆర్ వీ ఆంట్ సంథింగ్ నాట్ బిగన్స్ వన్ వైల్డ్ యాక్షన్స్ ఆర్ రిసీవ్డ్ కామ్లీ బై సొసైటీ అండ్ ఇలాంటి వైల్డ్ యాక్షన్స్ చూసుకుంటా ఉంటే అండ్ కంట్రీ విల్ డిస్ఇంటిగ్రేట్ నో సోన్లర్ అంటే మీరు వెళ్ళి కాకినాడ ఎయిర్పోర్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళి చూస్తే మీరు సీ పోర్ట్లో యూ నో యూ ఆల్ ఆఫ్ యూ హ్యాడ్ సీన్ ఇన్ టూ థౌజండ్ ఎయిట్ హౌ కసాబ్ అండ్ దిస్ పాకిస్తానీ టెర్రరిస్ట్ హెడ్ ఎంటర్డ్ అండ్ క్రియేటెడ్ అేహమ్ ఇన్ అేషన్ కమర్షియల్ క్యాపిటల్ విట్ ఆల్ నీడ్స్ లిటిల్ ఓవర్స్ అయిట్ Let go. Let go at it, you know. I extend my warm greetings to Honorable Chief Minister Sri Narachandra Let me congratulate Honorable Sir for bringing Google into the state. It's a big achievement, sir, and we take great pride, and we believe in your leadership. అది మీరు ప్రతిసారి అది ప్రూవ్ చేస్తూ ఉంటారు మీ అచీవ్మెంట్స్ స్క్వైట్ ఇన్స్పైరింగ్ టు ఆల్ ఆఫర్ బయవులు కేశవల్ గారికి అని సత్యప్రసాద్ గారికి అలా గవర్నర్ నారా లోకేష్ గారికి మిగతా గౌరవ క్యాబినెట్ సభ్యులందరికీ మొత్తం క్యాబినెట్ కలీగ్స్ అందరికీ నా రోజు పూర్వక నమస్కారాలు చీఫ్ సెక్రటరీ నేరు నేరు కుమార్ ప్రసాద్ గారికి శ్రీమతి జయలక్ష్మి చీఫ్ కమిషనర్ ఆఫ్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ పియూష్ కుమార్ గారికి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ గవర్నమెంట్ అలాగే డీజీపీ తిరుమలరావు గారికి అలాగే ఉన్నతాధికారులకి సీనియర్ అఫీషియల్స్కి ఇక్కడ గ్యాదర్ అయిన జిల్లా కలెక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ప్రత్యేకించి జస్ట్ ఓన్లీ షేర్ మై ఇక్కడికి ఎందుకు వచ్చాం మేము అందరం అనడానికి నాని పాలకీవాల డెత్ ఆనివర్సరీ ఐ లైక్ టు కోర్ట్ ఆఫ్ వాస్ కోటింగ్ జీకే చస్టన్ ద రాన్స్ వన్ వైల్డ్ యాక్షన్లీ సొసైటీ అండ్ ఇది జీకే చస్టన్ రాసింది మ్యాడ్ ఆఫీషియల్ అనే ఎస్ఏలో ఆయన కోర్ట్ చేస్తా ఆ పుస్తకం రాసింది ఏంటంటే గత ప్రభుత్వం చేసిన పనులన్నీ ఏ స్థాయికి వెళ్ళిపోయినాయి అంటే మూలాలు కదిలించేసే పనులు అయిపోయాయి వీటిని సరిదిద్దుకోవడానికి వి కెప్ట్ ఆల్ ఓవర్ డిఫరెన్సెస్ అసైడ్ దీని వెనక ముఖ్య ఉద్దేశం వి వాంట్టు సేఫ్ గార్డ్ ద డెమోక్రసీ ప్రజలకు ఇబ్బంది కలగకూడదు నేతృత్వం వహించే నాయకులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తుంటే ఎలా రావాలని చెప్పి అందరం వి సెట్ అసైడ్ అవర్ డిఫరెన్సెస్ వి ఫార్మ్ ఎన్ అలయన్స్ అండ్ పీపుల్ బిలీవ్ ఇన్ అస్ అండ్ ది గేవ్ లైక్ ఎందుకు చెప్తున్నా అంటే నా పర్సనల్ గా నేను రివ్యూస్ చేస్తున్నా ఏం చేస్తున్నా ఒకటి ఫిజికల్ ఇరెగ్యులారిటీస్ ఫైనాన్షియల్ ఇరెగ్యులారిటీస్ ఏది కూడా రూల్ బుక్ పాటించిన విధంగా ఇవన్నీ చూసి చాలా ఇబ్బందులు వస్తుంది దాకా కేశవల్ గారు చెప్పినట్టుగా వి టెక్ ద గైడెన్స్ ఆఫ్ ఆనరబుల్ సీమ్ ఐ టేక్ రియల్లీ ప్రైడ్ ఇన్ వర్కింగ్ ఆన్ హిమ్ అండ్ అలాంగ్ విత్ హిమ్ అండ్ ఆల్ హీస్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్టీస్ అండ్ హీస్ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ ఆర్వైట్ రియలీ ఇన్స్పైరింగ్ విఆర్ విల్లింగ్ టు లర్న్ ఫ్రమ్ హిమ్ ప్రజలు మా నుంచి చాలా ఆశిస్తున్నారు మేము ఎన్ని మాట్లాడినా వేర్ పాలసీ మేకర్స్ ప్రజల తాలూకు ఆకాంక్షల్ని వాళ్ళ కష్టాలని మాట్లాడగలం పాలసీలా చేయగలం కానీ క్షేత్రస్థాయిలో దాన్ని తీసుకెళ్ళగలిగేది ప్రజలకి చెరువు చేయగలిగేది ఇది మీరే చేయగలరు దానికి ఇది మీకు మా జర్నీ చెప్తే ఎంత ఇబ్బంది పడ్డాం మేమందరం అని ఒకసారి మీకు తెలియజేస్తే దీని అల్ అండర్స్టాండ్ ద ఇంట్రగ్రీసీస్ అండ్ ద డెప్త్ అండ్ సీరియస్నెస్ ఆఫ్ వాట్ వీ హాన్ ట్రూ గత ప్రభుత్వం మనందరినీ చాలా చాలా ఇబ్బంది పెట్టింది ఉన్నత అధికారుల చేత రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు అందించడం దగ్గర నుంచి ఇసుక దోపిడీ చేయడం దగ్గర నుంచి మనందరికి ఏమనిపించిందంటే బయట నుంచి వెన్ నాట్ ఇన్ గవర్నెన్స్ ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు హౌ కమ్ నన్ ఆఫ్ దెమ్ హ్యాట్ రీస్ దేర్ అబ్జెక్షన్ అంటే మాకు కామన్ మ్యాన్ ఎలా ఉంటుంది అంటే బయట నుంచి చూస్తే ఆల్ ఎక్స్ట్రీమ్లీ లైక్ మీరు ముసోరి లాంటి చోటు నుంచి వచ్చి ఐఏఎస్ఎల్ చదివి హౌ కమ్ యూ రీన్స్ ఎన్ నో టు దాట్ హౌ కమ్ యూ హ్యావ్ అబ్జెక్టెడ్ ఫర్ ఎనీథింగ్ ఎనీ రాంగ్ డూయింగ్ మాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది ఎందుకు మీరు ఇంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏంటి ఏం చేయరు ఏంటి అనేది మా నిస్సహాయత మా ఆవేదన ఇట్ క్వైట్ పెయిన్ఫుల్ ఇట్ ఇస్ క్వైట్ మాకు వచ్చేది అండ్ ఇట్ ఈస్ వెరీ ఈజీ టు కంట్రోల్ ఫ్యూ అఫీషియల్స్ టు కంట్రోల్ ది ఎంటర్ అడ్మినిస్ట్రేషన్ అండ్ త్రూ దట్ కంట్రోలింగ్ ఫైవ్ క్రోడ్స్ ఫైవ్ క్రోడ్స్ ప్లస్ పీపుల్ మరి నిస్సహాయత రోడ్ల మీదకి వచ్చింది మీరు చూస్తున్నారు ఇన్క్లూడింగ్ శ్రీలంక ఇట్ దొలిటికల్ లీడర్షిప్ ఫెయిల్స్ ఇట్ ఈస్ అడ్మినిస్ట్రేటివ్ Division I mean, administrative wing should be able to take part, make sure that decay doesn't go further. Last regime law, administration, let me be blunt, administration didn't participate. They just listened to them. They didn't say no. The cost of no of last administration is ten lakh crores debt to the state. And we are struggling today. ఈ రోజుకి మా ఆఫీసు ముందుకు వచ్చి పార్టీ ఆఫీసు ముందుకు వచ్చి మా దగ్గరికి వచ్చి సమస్యలు ఏం చెప్తా ఉంటే డబ్బులు లేవు జీతాలు పెంచు ఇవ్వలేకపోతుంది చాలా మందికి మొన్నీ మధ్యన సత్యసాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాయి అను సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే కానీ పాపం చాలా అడ్జస్ట్ చేసా డబ్బులు ఇచ్చారు అంటే ఇవన్నీ చూస్తుంటే ఇట్ ఈస్ ఎ బిగ్ లెసన్ ఆల్ ఆల్ ఆఫ్ యూ షుడ్ లన్ ఎందుకంటే ఫైనల్ గా మీకు బ్లండ్ గా చెబుతున్నా ప్రజలు తిరగబడతారు మన వి హడ్ సీన్ సిన్సిరియా విన్ సింగన్ సిన్సిరియా బీయింగ్ ఇన్ శ్రీలంక అండ్ సో many అదర్ కంట్రీస్ మనం ఎక్కడ లాస్ట్ టైం నేను దూరంలోనే లే లాస్ట్ టైం వి వర్ సో రెస్లెస్ ఐండ్లాండ్ లాంటి ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి మనస్పత్రి చెప్తుందది రోజూ చాలాసార్లు రోడ్డు మీద వెళ్తుంటే ఫ్లై ఓవర్స్ మీద వెళ్తుండు హైదరాబాద్లో ఒక రప్పల మధ్య ఒక నగరాన్ని చూడగలిగిన వ్యక్తి తాము ఎవరిని చూడలేకపోయాం మాకు ఇప్పుడు రాళ్ళూ రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది సో మై డెవలప్ మై రెస్పెక్ట్ సీఎం గారు హెస్ రియల్ ఇంక్రీస్డ్ లైక్ ద మేము ఇప్పుడు అదే ఊళ్ళలో తిరిగేవాళ్ళం అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళం అండ్ ఆల్ హిస్ అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ కొన్ని అడ్జస్ట్మెంట్స్ తప్పు కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవో జీవోస్ కావచ్చు కొన్ని ఓల్డ్ రూల్స్ అండ్ రెగ్యులర్ రిస్ట్రిక్ట్ చేయించాం కాబట్టి వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన స్టేట్ని యూనిఫైడ్ స్టేట్ని తీసుకొచ్చిన విధానం కానీ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి అప్పులు వారసత్వంతో అప్పులు కష్టాలు ఇరెగ్యులారిటీస్ వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలంటే ఆల్ ఆఫ్ యూ హ్యావ్ టు రీ వీ నీడ్ యువర్ సపోర్ట్ ఇది మోర్ దెన్ ఐ బేకింగ్ యూ అండ్ రిక్వెస్టింగ్ యూ ఇట్ ఈస్ యువర్ ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ లాస్ట్ టైం మేము ఎన్ని చూస్తా ఉంటే ఇఫ్ కలెక్టర్స్ కూడా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కాకినాడ త్రీ చెక్ పోస్ట్ ఆన్రబుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లై నాద మనోహర్ గారు వెళ్ళి మూడు చెక్ పోస్ట్లు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే వి డోంట్ నో హోమ్ టు బ్లేమ్ स्ट्रेट ईजी ग पाइंटी फिंगर्स इट इज दलैक्ट्स रेस्पिटी इट इज दूस रेस्पिटी हाउ कम दैड इग्नोर्ड एंड इज क्वैट डिअपॉइंट फर एक् पर्वे वी आर्ट हियर फर् मेकिंग मनी वी आर नॉट बी डू समथिंग बिगन वैल्ड काम बै सोसईटी अंटेट वैल्ड ऐसा उ कंट्री डिटेग्रेट नो सोलर The Airport, for example, you really we choose today, uh, Seaport, long. you know, you, all, all of you had seen in uh, 2008 how Qassab and uh, this Pakistani terrorists had entered and created a mayhem in our nation. Commercial capital, it all needs little oversight. Let go, let go attitude, and it costed us 300 plus lives. అండ్ ఇది స్మగ్లింగే కదా ఇవి కదా ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్ ఎవ్రీ ఇప్పుడు పెట్రోల్ ఎంత కల్తీ జరుగుతుంది మానోహర్ గారికి వెళ్ళి ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన వెళ్ళి సీజ్ విజిలెన్స్ ఇస్ డూయింగ్ దట్ జాబ్ వెల్ వీ డోంట్ హ్యావ్ టు డూ అట్ సో మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని చెప్పి మా అందరికీ కూడా కేబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ no me ku, uh, strict warning strict stringent actions and then what is stopping you to do it and we are here to do good for people and we need your uh, support and we are committed we are extremely committed for the development of the state so let me reiterate and we believe in what we do what we are saying ఇట్ ఇస్ నాట్ గోన్ బి కంఫర్టబుల్ బట్ వీ హ్ టు పుట్ థింగ్స్ బ్యాక్ ఆన్ ట్రాక్ మన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా సెంట్రల్ లీడర్షిప్ కానీ సెంట్రల్ బ్యూరోక్రసీ కానీ దిర్ వన్ థింగ్ కన్సిస్టెంట్ దేస్రప్రదేశ్ యూస్ టు బి మోడల్ స్టేట్ ఫర్ బ్యూరోక్రసీ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్రిస్ పుట్టెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అని అని మీ అందరూ చూస్తుండగా ఎమ్ టెలింగ్ యూ ఫ్రమ్ అవుట్ సైడ్ యాజ్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైమ్ నేను బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ద కుడ్ డూ సమ్థింగ్ మీరు సిస్టమ్స్ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ అవు సగ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి अब रोड कुछारो इमथिंग हापन ओन आ रेस्पाबिटी कईनी कैंड ऑफ पोलिकल प्रेजर्स ग्रास रूट्यूज वीर दिशा कम्यूनिकेट अंड As district collectors, you are not just administrators, you are the driving force behind the implementation of our government's vision for development, welfare, and public service. Your leadership and ability to translate policies into actionable outcomes directly impact the lives of millions across Andhra Pradesh. Under the dynamic leadership of our Honorable Chief Minister, Sri Narachandra Pavanarigaru, we have embarked on a numerous transformative initiatives aimed at fostering sustainable development improving livelihoods and uh, ensuring social justice for all sections of society the conference provides us an opportunity to review our progress identify challenges and chart a clear roadmap for achieving our collective goals and thank you for this opportunity sir.